శ్రీ వెంకటేశ్వర స్వామిని vaddikasulavadu అని ఎందుకు పిలుస్తారో మీకు తెలుసా? ఒకనాడు శ్రీ మహావిష్ణువు భూలోకానికి వెంకటేశ్వరుడిగా అవతరించి పద్మావతి దేవిని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. అయితే వైకుంఠంలో లక్ష్మీదేవిని వదిలి వచ్చిన స్వామివారికి వివాహం జరపడానికి తగినంత ధనం ఉండదు. ఆ సమయంలో స్వామివారి వద్ద వివాహ ఖర్చుల నిమిత్తం kubera నుండి భారీ మొత్తంలో ధనాన్ని అప్పుగా తీసుకుంటారు. వెంకటేశ్వర స్వామివారు ఈ అప్పును కలియుగం ముగిసే వరకు తీరుస్తానని, అప్పటి వరకు వడ్డీ చెల్లిస్తానని kubera తో ఒప్పందం చేసుకుంటారు. అందుకే భక్తులు తిరుమల శ్రీవారికి సమర్పించే కానుకలు డబ్బు, బంగారం, వెండి, ఇతర వస్తువులు అన్ని స్వామివారు kubera కి చెల్లించాల్సిన అప్పును, దానిపై అయ్యే వడ్డీని తీర్చడానికి అని నమ్ముతారు. స్వామివారు అప్పు తీర్చడానికి భక్తులు సమర్పించే కానుకలను వడ్డీగా స్వీకరిస్తారని, అందుకే ఆయనను vaddikasulavadu అని పిలుస్తారు. ఇలా కోరికలు తీర్చుకున్న భక్తులు స్వామివారికి వేల, లక్షల, కోట్ల రూపాయలను బంగారు కానుకలుగా సమర్పిస్తారు. venkateshwara swamy వారు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా ప్రసిద్ధి చెందడానికి ఈ vaddikasulavadu అనే ప్రసిద్ధి కూడా ఒక కారణం.